ఈరోజు చొప్పదండి మండలంలో మండల స్థాయి టిఎల్ఎం మేళా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆర్నకొండలో నిర్వహిస్తూ ఉన్నాం. సో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ప్రాథమిక పాఠశాలలలో టిఎల్ఎం ద్వారా బోధన చేస్తూ ఉన్నారు. వారు ఉపయోగించేటువంటి టిఎల్ఎంను ప్రదర్శనకు ఈరోజు ఈ పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రదర్శనకు మండలంలోని అన్ని ప్రాథమిక పాఠశాలలు, దాదాపు ఇరవై నాలుగు పాఠశాలలు పాల్గొన్నాయి. దాదాపు నలభై మంది ఉపాధ్యాయులు ఆ, వారు ఉపయోగించినటువంటి టిఎల్ఎంను ఈ ప్రదర్శనలో ఉంచారు. ఈ ప్రదర్శనలో తెలుగు, ఆంగ్లము, తర్వాత పరిసరాల విజ్ఞానము, గణితంకు సంబంధించిన అనేక రకాల టిఎల్ఎంను తీసుకొని రావడం జరిగింది. ఉపాధ్యాయునిల ఉపాధ్యాయుల రెస్పాన్స్ చాలా బాగుంది. పిల్లలు కూడా ఆ, దీన్ని తిలకించి వారు ఆ, ఉత్సాహంగా పాల్గొంటారనే ఆ, ఆకాంక్షను తెలియజేస్తా ఉన్నాను. Thank you. నా పేరు ఆ, పి మోహన్, మండల విద్యాధికారి, చొప్పదండిలో పనిచేస్తా ఉన్నాను.
వి రాజిరెడ్డి, Choppadandi boys high school complex head మాస్టర్ను. ఎఫ్ఎల్ఎన్లో భాగంగా ఇవాళ మనము టిఎల్ టిఎల్ఎం అనేది ప్రతి మండల స్థాయిలో జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఆ, ఎప్పుడైతే ఎఫ్ఎల్ఎన్ ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టిండ్రో అప్పటి నుంచి ప్రాథమిక స్థాయి విద్యార్థులకి డూయింగ్ బై లెర్నింగ్ లాగా యాక్టివిటీ బేస్డ్గా మనము టీచ్ చేస్తే వారికి బాగా అర్థమవుతుందనే ఉద్దేశం కొద్దీ ప్రతి టిఎల్ఎం కూడా ఒక యాక్టివిటీ బేస్డ్గా ఉండాలనే కాన్సెప్ట్ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించింది. ఆ ప్రకారంగా ఇట్లా మేళా తయారు చేయడం వల్ల రకరకాల పాఠశాలల నుంచి ఇక్కడికి మేళాలు వస్తాయి కాబట్టి అందరూ టీచర్లు కూడా ఆ మేళాను తయారు చేసే విధానం కానీ, అందులో ఉన్న యాక్టివిటీ కానీ అర్థం చేసుకొని ఆయా క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. చాలా బాగా తీసుకొచ్చిండ్రు. అందరు ఉపాధ్యాయుల్ని నేను అభినందిస్తా ఉన్నాను. ఆ, అన్నీ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఆ, పిల్లవాడి స్థాయికి తగ్గట్టుగా ఆ, అది మల్టీ క్లాసు, మల్టీ గ్రేడ్, ఆ తర్వాత మల్టీ సబ్జెక్ట్ టీచింగ్కు యూజ్ అయ్యేట్టుగా కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అయితే ఇదే సందర్భంగా నేను మా ఉపాధ్యాయ మిత్రులని కోరేది ఏమంటే, ఇంత కష్టపడి ఇంత చాలా బాగా తయారు చేసారు, సంతోషం, మిమ్మల్ని అందరినీ అభినందిస్తా ఉన్నాను. దీన్ని క్లాస్ రూమ్లో మరింత సమర్థవంతంగా ఇంప్లిమెంట్ చేస్తే ఫలితాలు ఉన్నతంగా ఉంటాయని కూడా కోరుకుంటున్నాను. Thank you.
పేరు are Venugopala Rao, M P D O Choppadandi. ఈరోజు టిఎల్ఎం మేళా కింద ఇక్కడ ఏర్పాటు చేసిన టీచింగ్ మెటీరియల్ చూడడానికి రావడం జరిగింది. చాలా బాగా చేశారు. అన్ని మండలంలోని అన్ని పాఠశాలల నుంచి కూడా టీచర్లు వచ్చి ఇక్కడ చేయడం జరిగింది. ఈ మేళా అంతా చూడడానికి చాలా టైం పడుతుంది. దాదాపుగా అన్ని గణం తయారు చేశారు ఇక్కడ. ఇవి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. చిన్నపిల్లలు నేర్చుకోవడానికి, చాలా విషయాలు నేర్చుకోవడానికి కూడా ఇవి చాలా ఈజీగా నేర్చుకునే విధంగా ఉపకరిస్తాయని ఆశిస్తున్నాను. Thank you.
Media.
నేను శ్రీనివాస్ దీక్షిత్, ఆర్నకొండ హై స్కూల్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని. ఈరోజు చొప్పదండి మండలంలోని అన్ని ప్రాథమిక పాఠశాలల నుంచి టీఎల్ఎంస్ తీసుకొచ్చి మా పాఠశాలలో ప్రదర్శిస్తున్నారు. నాకు ఇది చూస్తుంటే చాలా ఉత్సాహంగా ఉంది. ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలో ఒకరు ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నా కూడా మా మండల విద్యాధికారి ఎనిమిది ప్రాజెక్ట్స్ తీసుకురమ్మంటే దాదాపుగా చూస్తే అందరూ ఉపాధ్యాయులు కూడా ఆరు నుంచి ఎనిమిది తీసుకొచ్చారు. ప్రతి ఒక్కటి కూడా వినూత్నంగా ఒకటే టాపిక్ ఉన్నా కూడా డిఫరెంట్ టీఎల్ఎంస్ తీసుకొచ్చి ప్రదర్శించారు. సో ఈ సందర్భంగా నేను ఏం ఆశిస్తున్నానంటే మా మండలం నుంచి వెళ్ళి జిల్లా స్థాయిలో ఎంపిక అవుతూ రాష్ట్ర స్థాయిలో కూడా సెలెక్ట్ కావాలని, మా చొప్పదండి మండలానికి మంచి పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. మరి అదేవిధంగా నాకు ఈ అవకాశం, మా పాఠశాలకి అవకాశం ఇచ్చినందుకు మేము మండల విద్యాధికారికి కృతజ్ఞత తెలియజేయడం జరుగుతుంది.
ములకల కుమార్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు. ఈరోజు చొప్పదండి మండల కేంద్రంలో టిఎల్ఎం మేళా, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ మేళాను ఆర్నకొండ హై స్కూల్లో గౌరవ మండల విద్యాధికారి మోహన్ సార్ గారి ఆధ్వర్యం లోపల ఈరోజు ప్రదర్శన అనేటువంటిది నిర్వహిస్తా ఉన్నాం. ఇందులో భాగంగా మండలంలో ఉన్నటువంటి ప్రాథమిక ఉపాధ్యాయులందరూ కూడా మరి వినూత్నమైనటువంటి టిఎల్ఎంస్ ని ఒక సరికొత్త రీతిలో తయారు చేసుకొని తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఇది ముఖ్యంగా ఆ విద్యార్థులకు, చిన్న పిల్లలు, ప్రైమరీ స్థాయిలో ఉండేటువంటి విద్యార్థులకు వారికి కొన్ని అమూర్తమైనటువంటి భావాలను అర్థం చేయించడంలో చాలా సులువుగా మరి ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒకే టిఎల్ఎం అనేటువంటిది బహుళ విధంగా ఉపయోగపడేటువంటి విధంగా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టిఎల్ఎం లో సబ్స్ట్రాక్షన్ కానివ్వండి, అడిషన్ కానివ్వండి, డివిజన్ కానివ్వండి, ఇట్లా రకరకాల ఆ భావాలను అర్థం చేయించడానికి అనుకూలంగా ఉపాధ్యాయులు అనేటువంటిది తీసుకురావడం జరిగింది. మరి గత వారం రోజుల నుండి ఉపాధ్యాయులందరూ కూడా ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి వీటన్నిటిని కూడా అద్భుతంగా తయారు చేసిరు. వారందరికీ కూడా యూటీఎఫ్ పక్షాన అభినందనలు తెలియజేసుకుంటాము.
మొత్తం మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా, అంటే వారం రోజులనే కాదు, ఎప్పటి నుండో కూడా చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి చాలా చక్కగా టీఎల్ఎంను తీసుకుని రావడం జరిగింది. ఒకే కాన్సెప్ట్ను వివిధ రకాలైనటువంటి అంటే పద్ధతులలో టీఎల్ఎంను తయారు చేసుకుని రావడం జరిగింది. చాలా చూడ చక్కగా ఉంది. అసలు రూమ్లో చూస్తూ ఉంటే చాలా ఆహ్లాద.
దీని ద్వారా విద్యార్థుల లోపల ఒక సృజనాత్మక ఆ పొటెన్షియాలిటీ అనేది డెవలప్ డెవలప్ జరుగుతుంది. అదే సైంటిఫిక్ నేచర్ అనేది కూడా చాలా వరకు ఇప్పటి ప్రాథమిక స్థాయి నుంచి పిల్లల్లో కూడా వైజ్ఞానిక నాలెడ్జ్ అనేది, సైంటిఫిక్ నాలెడ్జ్ అని ఇంప్రూవ్ అవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది సార్. అదేవిధంగా తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ భాషా నైపుణ్యాలు తెలుగులో, తర్వాత ఇంగ్లీష్లో గ్రామర్, సైన్స్ లో కూడా ఈ విధమైనటువంటి నైతిక విలువలు పెంపొందించడానికి కూడా చాలా వరకు అనేకమైనటువంటి ఈ టిఎల్ఎం అనేది తీసుకురావడం జరిగింది. ఈ ఈ మండలంలో కూడా చాలా వరకు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు ఇంత అద్భుతమైనటువంటి టిఎల్ఎం తీసుకొచ్చినందుకు వాళ్ళందరినీ ప్రత్యేకంగా.
శరీర నిర్మాణంలో అతి ముఖ్యమైనటువంటి భాగాలలో మూత్రపిండాలు ఒకటి. మూత్రపిండాలు ఏ విధంగా ఉంటాయి, అవి మూత్రాన్ని ఏ విధంగా బయటికి పంపిస్తాయని చెప్పడానికి, పిల్లలకు అవగాహన కల్పించడానికి ఇది ఒక వర్కింగ్ మోడల్ చేయడం జరిగింది. మూత్రపిండాలు అనేటివి చిక్కుడు గింజల ఆకారంలో ఉంటాయి. ఎప్పుడైనా ఆరోగ్యకరమైనటువంటి మానవుని మూత్రం అనేది లేత గోధుమ రంగులో ఉంటుంది. మన శరీరంలో రక్తం గ్రహించినటువంటి మలినాలన్నింటినీ కూడా మూత్రపిండాలు శుభ్రం చేసి మంచి రక్తాన్ని గుండెకు పంపించేసి ఆ మలినాలన్నింటినీ కూడా మనం తీసుకున్న వాటర్ తో కలిపి మూత్రపిండాలు మూత్ర బ్లాడర్ ఎప్పుడైతే నిండుతుందో, నిండినప్పుడు మన మెదడు మనకి సంకేతాన్ని ఇస్తుంది, యూరిన్ వస్తుందని చెప్పేసి. అది యురేత్రా ద్వారా యూరిన్ బయటికి వస్తుంది. ఆరోగ్యకరమైనటువంటి మానవుని యూరిన్ అనేది లేత గోధుమ రంగులో ఉంటుంది.
T L M belongs to opposite words. Children learn self-learning. It is useful multi-class and multi-grade teaching also. Children uh, joyful learning with joy and happy learning. Okay.
చూపించు, చూపించాలి first అమ్మాయి, ఫస్ట్ చూపించాలి.
Left, left అని చెప్పాం. Bad, bad, good, good చూపించు.
మళ్ళా చూపించు.
నెక్స్ట్ లెఫ్ట్ చెప్, లెఫ్ట్, లెఫ్ట్, రైట్ చూపించు, రైట్.
Sir small letters sir. మనం ఇట్లా ఒక సి ఒక జల్లెడలాగా తయారు చేసి big big letters small letters అన్ని ఇందులో వేసి పిల్లలతో ఇలా ఇలా చేయించినాం అనుకోండి, మనకి స్మాల్ లెటర్స్ కిందికి వచ్చేస్తాయి అన్నట్టు. దాంతో వాళ్ళు సెపరేట్ చేయగలుగుతారు, తెలుసుకుంటారు ఏది బిగ్ లెటర్ ఎలా ఉంటుంది, స్మాల్ లెటర్ ఎలా ఉంటది. ఒక గేమ్ లాగా వాళ్ళకు కూడా స్పోర్టివ్ గా ఉండి ఆడుకుంటారు. అన్ని స్మాల్ లెటర్స్ వస్తాయి అన్నట్టు మనం ఇట్లా. ఇవి ఇవి big letters sir. Big letters పైన మిగిలిపోతాయి మనకు. ఆ బిగ్ లెటర్స్ పైన ఉండి ఉండిపోతాయి, స్మాల్ లెటర్స్ అన్ని కిందకి వచ్చేస్తాయి సార్.
టిఎల్ఎం కి సంబంధించినటువంటి బుక్ నంబర్స్, ఇది కూడా numbers. Next counting Roman numbers. Next filling the numbers, before number, after number, addition, less than, greater than, subtraction, ascending order, between, addition, subtraction.